అక్టోబర్ నెలలోని
చివరి మూడు రోజులు రాబోతున్నాయి. అయితే ఈ మూడు రోజులలో గ్రహస్థితిలో వచ్చేటువంటి ఈ మార్పు ఈ ఐదు రాశుల వారికి కూడా అదృష్టాన్ని ఇవ్వబోతుంది. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో గురువు ఇంకా చంద్రగ్రహాల యొక్క కదలిక కారణంగా గజకేసరి రాజయోగం ఏర్పడబోతుంది. ఈ యోగం వలన కొన్ని రాశుల వారికి అనుకూలంగా ఉంటే కొన్ని రాశుల వారికి ప్రతికూలంగా ఉంటుంది. అయితే ఈ ఐదు రాశుల వారికి ఈ గ్రహస్థితి అనేది ఎక్కువ లాభాన్ని ఇవ్వబోతుంది. ఉద్యోగ ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలు తీరబోతున్నాయి. అయితే ఆ రాశుల వారు ఎవరో చూద్దాం. ఎప్పటికప్పుడు గ్రహాల మార్పు అనేది ప్రతి ఒక్కరిపైన కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. అలాంటప్పుడు కొందరికి అనుకూలంగా ఉంటే కొందరికి ప్రతికూలంగా ఉంటుంది. ముఖ్యంగా కొన్ని సందర్భాలలో శక్తివంతమైన యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాంటప్పుడు గ్రహస్థితి రీత్యా జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతూ ఉంటాయి. అలాంటి శక్తివంతమైనటువంటి యోగాలలో ఈ గజకేసరి రాజయోగం ఒకటి. ఇది చాలా శక్తివంతమైన యోగం. ఈ యోగం అనేది ద్వాదశ రాశులందరిపైన కూడా మార్పును చూపిస్తుంది. అలా ఈ యోగం కారణంగా జీవితంలో అనేక మార్పులు రాబోతున్నాయి. అయితే ఈ గజకేసరి రాజయోగం అనేది గురుగ్రహ చంద్రగ్రహ కలయిక వలన ఏర్పడబోతుంది. ఈ యోగం వలన కొన్ని రాశుల వారికి బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా వీరికి ఎక్కువగా లాభాలు కలుగుతాయి. ఉద్యోగ ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ గజకేసరి రాజయోగం ప్రభావం చూపించే ఆ ఐదు రాశుల వారు ఎవరో చూద్దాం. అందులో ముందుగా మొదటిది మేషరాశి. మేషరాశి వారికి వారికి ఈ గజకేసరి రాజయోగం బాగా కలిసి వస్తుంది. గురు చంద్రగ్రహాల కలయిక అనేది ఈ మేషరాశి వారికి మంచి ఫలితాలను తీసుకురాబోతుంది. ఈ రాశి వారికి ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగపరంగా పదోన్నతికి అవ అవకాశాలే ఎక్కువ. అలాగే ఈ గ్రహస్థితి రీత్యా మేషరాశి వారు ప్రతి విషయంలో కూడా మంచి నిర్ణయాలను తీసుకుంటారు. ఆస్తి పరంగా ముఖ్యంగా పెద్ద మొత్తంలో ఆర్థిక వ్యవహారాల పరంగా తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న నిరుద్యోగస్తులకు ఇది మంచి కాలం అనే చెప్పవచ్చు. kartakaka rasi. kartakaka rasi వారికి ఈ గజకేసరి రాజయోగం బాగా కలిసి వస్తుంది. ఏడవ ఇంట్లో చంద్రుని దృష్టి పడుతుంది. అలాగే గురు గురుగ్రహ ఉచ్చస్థితి అనేది kartakaka rasi వారికి ఎంతో అనుకూలతను ఇస్తుంది. శుభ ఫలితాలను తీసుకురాబోతుంది. అప్పుల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఆర్థికంగా ఇప్పటి వరకు పడుతున్నటువంటి టెన్షన్స్ నుంచి విముక్తి పొందుతారు. ప్రతి విషయంలో కూడా విజయాన్ని అందుకుంటారు. ఇంట బయట గౌరవాన్ని పొందుతారు. అలాగే ఇప్పటి వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితుల నుంచి బయటపడగలుగుతారు. శత్రువుల నుంచి మీదే పై చేయిగా ఉంటుంది. ఆదాయం కూడా ఇంతకు ముందు కన్నా కూడా పెరుగుతుంది.
ఆ తర్వాత రాశి kanya rasi. kanya rasi వారికి ఈ గ్రహస్థితి అనేది బాగా కలిసి వస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగపరంగా పదోన్నతి పొందే అవకాశమే ఎక్కువ. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న నిరుద్యోగస్తులకు కూడా ఉద్యోగం లభిస్తుంది. ఇంకా kanya rasi వారికి ఆస్తి సంబంధిత విషయాలు బాగా కలిసి వస్తాయి. గతంలో పెట్టుబడులు పెట్టిన వాటి విష వాటి విలువలు పెరుగుతాయి. ఆస్తుల విలువలు పెరిగే అవకాశమే ఎక్కువ. అలాగే రాదు అనుకున్న డబ్బు చివరి నిమిషంలో చేతికి అందుతుంది. vruschika rasi. vruschika rasi వారికి ఈ గజకేసరి రాజయోగం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో vruschika rasi వారు ఊహించినటువంటి ఆకస్మిక లాభాలను పొందుతారు. వారసత్వ ఆస్తి సంబంధిత విషయాలలో అనుకూలతను చూస్తారు. అలాగే మీ పెద్దలు ప్రతి విషయంలో కూడా మీకు అనుకూలంగా సహకారంగా ఉంటారు. ముఖ్యంగా కొన్ని ఖర్చుల నుంచి బయటపడగలుగుతారు. మీరు అనవసరమైనటువంటి ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే నిరుద్యోగస్తులు కూడా ఉద్యోగాన్ని పొందుతారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. makara rasi. makara rasi వారికి ఈ గజకేసరి రాజయోగం అనేక లాభాలను తీసుకువస్తుంది. ముఖ్యంగా ఉద్యోగ వ్యాపార పరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఇప్పటి వరకు మీకు శత్రువులుగా ఉన్నటువంటి వ్యక్తులే మిమ్మల్ని అర్థం చేసుకుని మిత్రులుగా మారుతారు. ఇంకా ఇల్లు, వాహన కొనుగోలు దిశగా ఏదైనా ప్రయత్నంలో ఉన్నవారు అయితే మాత్రం ఈ మూడు రోజులు makara rasi వారికి అదృష్ట కాలం అనే చెప్పవచ్చు. ముఖ్యంగా స్థల మార్పు కోరుకునే makara rasi వారికి ఈ రోజులు బాగా కలిసి వస్తాయి. అంటే ప్రస్తుతం ఉంటున్న ఇంటిని మార్చడం కానీ లేదా ఇంటికి సంబంధించి మరమ్మతులు చేయాలి అనే ఆలోచనలో ఉంటే మాత్రం ఈ makara rasi makara rasi వారికి ఈ మూడు రోజులు బాగా కలిసి వస్తాయి. అలాగే రుణ బాధల నుంచి బయటపడగలుగుతారు. ఆరోగ్యపరంగా ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు.